హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome to our channel. చూస్తున్నారా, ఇవి నువ్వులండి. మంచి వేయించిన నేను ఈరోజు నేను నువ్వుల లడ్డూలు చూపిస్తున్నా మీకు. నువ్వులని నేను ఒక రెండు కప్పుల నువ్వులు తీసుకున్నా. అంటే కప్పు వైజ్ తీసుకుంటే బెల్లం నువ్వులు సమానమైన తీసుకోవచ్చు, కొంచెం బెల్లం తక్కువైనా తీసుకోవచ్చు. స్వీటుని బట్టి మీరు తినేదాన్ని బట్టి తీసుకోండి. నువ్వులను అయితే ఫస్ట్ పొయ్యి మీద వేయించేటప్పుడు వాటర్ జీలకరించుకుంటూ వేయించుకోవాలన్నమాట. అట్లా వేయించుకోవడం వల్ల మనకు పౌడర్ చేసేటప్పుడు మిక్సీకి అతుక్కోకుండా ఉంటుంది, మంచిగా ఏగుతాయి అన్నమాట. నువ్వులు వాటర్ యాడ్ చేసుకోవడం వల్ల జీలకరించుకుంటా మంచిగా వేయించుకోవాలన్నమాట చిటపట. ఇట్లా అంటే మనకు ఇట్లా పౌడర్ లాగా అవుతుంది అనమాట, మంచిగా ఏగినట్టు తెలుస్తుంది. ఇది టిప్ అనమాట. వాటర్ వేసుకోవడం కూడా మంచి టిప్పు, చాలామందికి తెలియదు. ఇట్లా వేయించుకొని పక్కన పెట్టుకొని చల్లార్చుకోవాలి. దానికి సరిపడినంత స్వీటుని బట్టి బెల్లం కూడా మంచిగా చిన్న చిన్న ముక్కలు వేసుకోవాలి. ఈ రెండు కలిపి మిక్సీకి వేసుకునేటప్పుడు మనం దీంట్లో డ్రై ఫ్రూట్స్ కూడా యాడ్ చేసుకోవచ్చు, మన ఇష్టము. నేనైతే దీంట్లో బాదం ఇంకా జీడిపప్పు యాడ్ చేసుకున్నాను అనమాట. మా పిల్లలు డైరెక్ట్ ఊరికే సతాయిస్తారు, తినరు. ఇప్పుడు ఈ పౌడర్లో తీసిన తర్వాత నేను నెయ్యి యాడ్ చేసుకున్నానండి కొంచెం అంతా. ఇట్లా ఉండలు కట్టేటప్పుడు బాగుంటుందని, మన ఇష్టం అదే, అది కూడా ఆప్షనలే, మీ ఇష్టం ఉంటే యాడ్ చేసుకోండి, లేకపోతే ఉండలు వచ్చేస్తాయి ఎట్లయినా, బెల్లం ఉంది కాబట్టి. చూస్తున్నారా, సైజు మీ ఇష్టము. మీ పిల్లలు పెద్ద లడ్డూలు తింటారా చిన్నవి అనేది అట్లా ఎన్నన్నా చేసుకోవచ్చు అనమాట. నేనైతే ఈ సైజ్ చేసుకుంటున్నాను వీడియోలో చూస్తున్నట్టు. సింపుల్ అండి, చాలా సింపుల్. ఒక ట్వంటీ మినిట్స్ కూడా పట్టదు అసలు. బయట కాస్ట్లీ ఉంటుంది, మనం ఇంట్లోనే మంచిగా నీట్గా ఫ్రెష్గా చేసుకోవచ్చు. మనకు నచ్చినట్టు చేసి పెట్టవచ్చు పిల్లలకి. చాలా హెల్త్కి మంచిదండి ఇది. ఇట్లా ఈ సైజ్ చేసుకుంటున్నాను నేనైతే, మీకు నచ్చిన సైజులో మీరు చేసుకో. బాదం చూడండి, బాదం యాడ్ చేసుకున్నాను చెప్పింది కదా, బాదం అక్కడక్కడ కనిపిస్తుంది మనకు. పిల్లలకి హెల్త్కి మంచిదండి, గ్రోత్కి మంచిది, పిల్లలకు ఫుల్ కాల్షియం ఉంటుంది దీంట్లో. ఇంకా జుట్టుకు కూడా మంచిది, హెయిర్ ఫాల్ కాకుండా ఉంటుంది, జుట్టు పెరుగుతుంది. అన్ని రకాల మంచి యూజెస్ ఉంటాయి పిల్లలకి. మనం కూడా తినొచ్చు. బ్యాక్ పెయిన్, నడుము నొప్పి కూడా తగ్గుతుంది నువ్వులు తినడం వల్ల. అందుకని మీతో షేర్ చేసుకుంటున్నాను. నా వీడియో నచ్చుతుంది అనుకుంటున్నాను. Sub please subscribe my channel, like and share. మీ ఫ్రెండ్స్కి ఎవరికైనా యూజ్ అవుతుందేమో షేర్ చేయండి ఖచ్చితంగా. నా వీడియోని సబ్స్క్రైబ్ చేసుకోవడం కొత్త వాళ్ళైతే మర్చిపోద్దు. Thank you for.